అమ్మలగన్నయమ్మ. ఏ అమ్మలని కన్నా అమ్మ అంటే పరదేవతా స్వరూపాలైనటువంటి లోకంలో ఉన్న సమస్త అమ్మలను గన్న అమ్మ. అమ్మలగన్నయమ్మ మూరమ్మల మూలపుటమ్మ. సృష్టికర్త అయిన బ్రహ్మగారి శక్తి స్వరూపిణి అయినటువంటి సరస్వతికి, స్థితికర్త అయినటువంటి విష్ణువు యొక్క శక్తి అయిన లక్ష్మీదేవికి, ప్రళయకర్త అయినటువంటి హరుని యొక్క ఇల్లాలైన పార్వతీదేవికి అమ్మగా నిలబడగలిగిన అమ్మ అంటే పరదేవతా స్వరూపిణి అయి సృష్టి స్థితి లయ జరగడానికి కారణమవుతున్న అమ్మ. ముగురమ్మల మూలపుటమ్మ, చాలా పెద్దమ్మ. ఎంత పెద్ద అమ్మ అంటే ఆవిడ ఎప్పుడుంది అంటే పూర్వజా, ఈ సృష్టి ఎప్పుడుందని నువ్వు అంటున్నావో అంతకన్నా ముందు ఆవిడుంది. ఈ సృష్టి ఎప్పుడు మహాప్రళయంలో లేకుండా పోతుందో అప్పుడు ఆవిడుంది.